Janasena party అభ్యర్థుల తొలి జాబితాను ఆ పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ప్రకటించారు. ముఖ్య నేతలతో సమావేశం అనంతరం 32 మందితో first list విడుదల చేశారు జనసేనాని.
ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల నగర ముగిన తర్వాత జనసేన పార్టీ జెట్ వేగంతో దూసుకుపోతుంది. ప్రత్యర్థి పార్టీలకి అందని విధంగా మొదటగా 2 పార్లమెంట్ స్థానాలకు సంబంధించిన అభ్యర్థులను ప్రకటించిన తర్వాత ఈరోజు ఇప్పుడు కొద్దిసేపటి క్రితం జనసేన పార్టీ మొత్తం గతంలో 2తో పాటు ఇప్పుడు 2 ఎంపీ స్థానాలు, మొత్తం 4 ఎంపీ స్థానాలు, అదేవిధంగా 32 అసెంబ్లీ స్థానాలకు సంబంధించి అభ్యర్థులను కూడా ప్రకటించడం జరిగింది. అభ్యర్థులను ఒకసారి చూసినట్లయితే కనుక మొదటగా జనసేన పార్టీకి సంబంధించినటువంటి పార్లమెంట్ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో అమలాపురం నుంచి డిఎంఆర్ శేఖర్, అదేవిధంగా రాజమండ్రి నుంచి ఆకుల సత్యనారాయణ, విశాఖపట్నం నుంచి గేదెల శ్రీనుబాబు, అనకాపల్లి నుంచి చింతల పార్థసారథి, ఈ నలుగురిని 4 పార్లమెంట్ అభ్యర్థులుగా కూడా జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ప్రకటించడం జరిగింది. తర్వాత అసెంబ్లీ స్థానాలకు వచ్చినట్లయితే చూస్తుంటే గనక ఉత్తరాంధ్ర నుంచి మొదలు పెట్టుకుంటే గనక ప్రజా పోరాట యాత్ర అయితే ఎక్కడైతే మొదలు పెట్టారో ఆ ప్రాంతంలో నుంచి చూసుకుంటే ఉత్తరాంధ్ర నుంచి యలమంచిలి నుంచి సుందరపు విజయ్ కుమార్ అనే వ్యక్తి విజయ్ కుమార్ని ప్రకటించడం జరిగింది. తర్వాత పాయకరావుపేటకు సంబంధించి నక్కా రాజబాబు, పాయకరావుపేట నుంచి నక్కా రాజబాబును ప్రకటించారు. అదేవిధంగా పాడేరు నుంచి మాజీ మంత్రి పసుపులేటి బాలరాజు పేరును ప్రకటించడం జరిగింది. రాజాం నుంచి డాక్టర్ శ్రీ ముత్సా శ్రీనివాసరావు, వైద్య వృత్తిలో ఉన్నటువంటి డాక్టర్ ముత్సా శ్రీనివాసను రాజాం నుంచి ప్రకటించడం జరిగింది. ఇక శ్రీకాకుళం జిల్లా నుంచి కొరడా సర్వేశ్వరరావును ప్రకటించారు. తర్వాత పలాస ప్రాంతం నుంచి శ్రీ కోతా పూర్ణచంద్రరావును కూడా ప్రకటించడం జరిగింది. ఎచ్చెర్ల నుంచి శ్రీ బడన వెంకట జనార్దన్ జానా అంటే అలియాస్ జానా అనే పేరుతో ఉన్నటువంటి జనార్దన్ని ప్రకటించారు. నెల్లిమర్ల నుంచి శ్రీమతి ఆలోకం నాగమాధవి, నెల్లిమర్ల ప్రాంతం నుంచి శ్రీమతి ఆలోకం నాగమాధవిని. తుని, ఇక గోదావరి జిల్లాలకు వచ్చినట్లయితే గనక తుని నుంచి శ్రీ రాజా అశోక్ బాబు, యువకుడు అయినటువంటి శ్రీ రాజా అశోక్ బాబును తుని నుంచి ప్రకటించడం జరిగింది. తర్వాత రాజమండ్రి సిటీకి శ్రీ కందుల దుర్గేష్ను ప్రకటించారు. రాజోలు నుంచి శ్రీ రాపాక వరప్రసాద్ను, కాకినాడ సిటీ నుంచి శ్రీ ముత్తా శశిధరను, ముత్తా గోపాలకృష్ణకి సంబంధించినటువంటి ముత్తా శశిధరను కాకినాడ సిటీకి ప్రకటించడం జరిగింది. ఇక అనపర్తి నుంచి రేలంగి నాగేశ్వరరావు, అనపర్తి నుంచి రేలంగి నాగేశ్వరరావుని, అదేవిధంగా మమ్మిడివరం నుంచి పితాని బాలకృష్ణ, జనసేన పార్టీ మొదటి అభ్యర్థిగా గతంలో ఖరారు చేసినటువంటి వ్యక్తి మమ్మిడివరం శ్రీ పితాని బాలకృష్ణని కూడా ప్రకటించడం జరిగింది. ఇక మండపేట నుంచి వేగుళ్ల లీలాకృష్ణ, తాడేపల్లిగూడెం నుంచి బొలిశెట్టి శ్రీనివాస్, ఉంగుటూరు నుంచి శ్రీ నవుడు వెంకటరమణను ప్రకటించారు. ఇక ఏలూరుకు వచ్చేసరికి శ్రీరెడ్డి అప్పలనాయుడు, ఏలూరు శ్రీరెడ్డి అప్పలనాయుడును ప్రకటించారు. ఇక గుంటూరు రాజధాని ప్రాంతమైనటువంటి గుంటూరు జిల్లాలో తెనాలి నాదెండ్ల మనోహర్ను, అదేవిధంగా గుంటూరు వెస్ట్కి సంబంధించి శ్రీ తోటా చంద్రశేఖర్, జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి తోటా చంద్రశేఖర్ను గుంటూరు వెస్ట్కు ప్రకటించారు. అదేవిధంగా పత్తిపాడు నియోజకవర్గం నుంచి గుంటూరు పత్తిపాడు నియోజకవర్గం నుంచి మాజీ మంత్రి రావెల కిషోర్ బాబును ప్రకటించారు. ఇక వేమూరు నియోజకవర్గం నుంచి డాక్టర్ ఏ భరత్ భూషణ్, ఎన్ఆర్ఐగా ఉన్నటువంటి డాక్టర్ ఏ భరత్ భూషణ్ను వేమూరు నియోజకవర్గానికి ప్రకటించడం జరిగింది. ఇక నర్సాపేట నియోజకవర్గం నుంచి చూస్తే కనుక సయ్యద్ జిలానీని ప్రకటించారు. కావలి నెల్లూరు జిల్లా కావలి నుంచి పసుపులేటి సుధాకర్ను ప్రకటించారు. నెల్లూరు రూరల్ నుంచి చెన్నారెడ్డి మనుక్రాంతిరెడ్డిని నెల్లూరు రూరల్ నుంచి ప్రకటించడం జరిగింది. ఇక ఆదోని నుంచి రాయలసీమ జిల్లాలకు వెళ్తే రాయలసీమ జిల్లాలలో ఆదోని నుంచి మల్లికార్జునరావు అలియాస్ మల్లప్పను ప్రకటించడం, ధర్మవరం నుంచి శ్రీ మధుసూదన్ రెడ్డిని ప్రకటించారు. ఇక రాజంపేట శ్రీ పత్తిపాటి కుసుమకుమారి, అదేవిధంగా రైల్వే కోడూరు నుంచి డాక్టర్ బోనాసి వెంకట సుబ్బయ్యను ప్రకటించారు. ఇక పుంగునూరు నుంచి బోడే రామచంద్ర యాదవ్ను ప్రకటించడం జరిగింది. మచిలీపట్నం నుంచి బండి రామకృష్ణ, కృష్ణా జిల్లా మచిలీపట్నం నుంచి బండి రామకృష్ణాని ప్రకటించడం జరిగింది. మొత్తం ఇప్పుడు మొత్తం 4 పార్లమెంటు స్థానాలు, అదేవిధంగా 32 అసెంబ్లీ స్థానాలకు సంబంధించి జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ స్వయంగా ప్రకటించడం జరిగింది. ఈ ప్రకటించిన విధి విధానాలు చూసినట్లయితే కనుక ప్రత్యర్థి పార్టీలు, అదేవిధంగా అధికార పార్టీలు ఇప్పటి వరకు స్వతంత్రం వచ్చిన కాడి నుంచి ఏ రాజకీయ పార్టీ వ్యవహరించిన తీరును కూడా జనసేన పార్టీ వ్యవహరించడం జరిగింది. అన్ని వర్గాలకు, కుల మతాలకు అతీతంగా అన్ని వర్గాలకు సమన్యాయం జరిగే విధంగా కూడా వీటిని ప్రకటించడం జరిగింది.